నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ఏ దేవీ దేవత ఆరాధన చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఒకసారి చెప్తారండి?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాలామందికి ఇంకొక సందేహం కూడా ఉంది. మీరు ఇప్పుడు ఎలా అయితే అడిగారు, ఇంతమంది దేవతలు ఎందుకు, ఇంతమందికి మనం ఇంతమంది ఎందుకు ఉన్నారు అనేటువంటిది.
అవును అవును
ఇక్కడ ఒకటేనమ్మా, సింపుల్ ఏంటంటే మన సనాతన ధర్మం కానీ మన హైందవ దీంట్లో కానీ వేదాల్లో కానీ ఉన్నది ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. ఇప్పుడు అంటే మనం చిన్న ఆఫీస్ ఒకటి పెట్టుకున్నా కూడా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే ఆఫీస్ ఉందనుకోండి, ఇందులో కెమెరామెన్ కెమెరా చూస్తారు, మేకప్ చేసేవాళ్ళు మేకప్ చేస్తారు, లైటింగ్ లేకపోతే ఎడిటింగ్ చేసేవాళ్ళు, ఎస్సీఓస్ మేనేజింగ్ చేసేవాళ్ళు, అండ్ అకౌంట్ డిపార్ట్మెంట్ వేరు వేరుగా ఉన్నాయి కదా, అన్నీ ఒకరే చేయట్లేదు.
ఓకే, అవును, కాదండి.
అలాగే ఒకే పరమాత్మ ఎన్ని రూపాల్లో రావడం జరిగింది. ఎన్ని రూపాల్లో వచ్చి కూడా మీరు గమనించినట్లయితే అంటే ఎందుకు మనం ఒక దేవతా స్వరూపాన్ని ప్రత్యేకంగా చేస్తాము, ఏమి ఇంతమందితో ఇన్ని ఉండగా ఏదో ఒకటి ఒకటి పట్టుకుంటే అవ్వదా అంటే కాదు. అక్కడ ఇప్పుడు లలితా అమ్మవారు తెలుసు కదా మీకు. లలితా అమ్మవారు భండాసురుడితో యుద్ధం జరిగేటప్పుడు భండాసురుడి యొక్క తమ్ముడు విశుక్రుడు, విషంగుడు అని ఇద్దరు ఉంటారు.
అవునండి.
అందులో ఒక తమ్ముడు ఏం చేస్తాడంటే ఒక విఘ్నశిలా యంత్రాన్ని విసిరేస్తాడు. అక్కడ విసిరేసినప్పుడు అందరికీ వైరాగ్యము, ఇంట్రెస్ట్ అనేది పోతుంది యుద్ధం మీద. అప్పుడు వారాహి అమ్మవారు అండ్ ఈ మంత్రిని ఇద్దరు వచ్చి లలితా అమ్మవారు చెప్తారు, తెలిసిన నాకు ఏం జరిగిందో అని.
ఓ
మరి వాళ్ళిద్దరే తీసేవచ్చు ఆ యంత్రాన్ని.
కదా అండి. అవును.
అప్పుడు శివుడి వైపు చూస్తుంది, చూస్తే కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, ఇద్దరు ముఖాలలో నుంచి ఆ యొక్క పుట్టినవాడు గణపతి. ఇద్దరు నవ్వు నుంచి పుట్టినటువంటి గణపతి అమ్మ చెప్పమ్మా అంటే ఎవడో ఏదో పెట్టాడు తీరనైనా అంటే వెళ్ళి తీసేస్తాడు ఒక గుద్దుతో.
ఓ
మరి గణపతి ఎందుకు వచ్చాడు, అక్కడ అంతమంది పరివార దేవతలు ఉన్నారు, వాళ్ళందరూ చేయలేరా అంటే బిగ్ ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు గణపతికి చేసుకోవాలి
ఏమైనా పనులు విఘ్నాలు ఉన్నప్పుడు వినాయకుడిని ఆరాధించాలి.
చేసుకోవాలి. ఇప్పుడు మనకి అంటే ఇలా వన్ బై వన్ చెప్తాను నేను చూడండి.
ఓకేనండి.
ఇప్పుడు మనకి హిరణ్యాక్షుడు అనేటువంటి ఒక రాక్షసుడు భూమిని తీసుకెళ్ళి దాచేశాడు. దాచేసినప్పుడు విష్ణువు ఒక దానికోసం ప్రత్యేకంగా వరాహ అవతారం ఎత్తాడు. ఆయన ఎత్తి దాన్ని వెతికి యుద్ధం చేసి ఆ రాక్షసుని చంపేసి తీసుకొచ్చాడు. నార్మల్గా విష్ణువు రూపంలో వెళ్ళొచ్చుగా, ఎందుకు అలా వెళ్ళాడు అంటే పిగ్ ఉంటుంది కదా, దానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, ఇప్పుడు మీరు ఎప్పుడైనా గమనించండి, ముక్కు అది ఏం చేస్తుంది అంటే భూమిని వాసన చూసుకుంటూ తిరుగుతుంది.
అవునండి.
గమనించండి, మూతి కింద పెట్టుకుని తిరుగుతుంది, మామూలు నడవదు అది.
అవునవును, తిరుగుతుంది. అవును,
ఎందుకంటే దాన్ని భూమిని వాసన చూడడం, భూమిని పసిగట్టడం అనేటువంటి లక్షణం దానికి ఉంటుంది.
లక్షణం.
అందుకని ఆ భూమి ఎక్కడుందో కనిపెట్టాలంటే ఆ ఎనర్జీస్తో ఆ అవతారం దాల్చాలి. అర్థమైందమ్మా?
అర్థమైంది.
అలాగే మీరు ఆదిశంకరాచార్యులు వారి వృత్తాంతంలో ఒకసారి ఆయన పరకాయ ప్రవేశం చేసి ఇంకొక రాజులోకి వెళ్తాడు. ఆయన వెళ్ళినప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే ఈ వాళ్ళు కనిపెట్టి, అంటే ఇక్కడ రాజుగా అక్కడికి వెళ్ళాడంటే ఇక్కడ ఎక్కడో శరీరం ఉండి ఉంటుంది, దీన్ని దహనం చేసేయండి అన్నప్పుడు అప్పుడు అక్కడి నుంచి నరసింహస్వామిని వేడుకుంటాడు ఆదిశంకరాచార్యులు.
ఓ
అప్పుడు నరసింహస్వామి వచ్చి ఆయన బయటికి తీస్తారు.
ఓకే.
అంటే ఏమిటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఎనర్జీ కావాలి మనకి. ఇప్పుడు మనం ఉన్నాము, బాడీలో అన్నీ ఒకే రకంగా ఉంది, రకరకాల వైటమిన్స్ ఉన్నాయి. ఏమంటే అదేంటండి ఇంకో వైటమిన్ సపోర్ట్ చేయొచ్చు కదా అంటే సపోర్ట్ చేయదు.
అవును కదా అండి. చేయదు.
డి విటమిన్ డి విటమినే, సి విటమిన్ సి విటమినే. అట్లాగే మనకేంటంటే ఫలానా ఎనర్జీ కావాలి, ఒక ఆటంకాలు ఏర్పడుతున్నాయి, గణపతిని చేసుకోవాలి. మనకి నడుస్తున్నటువంటి రెగ్యులర్గా ఉండే ప్రాసెస్ నడవట్లేదు, సంథింగ్ ఎక్కడో ఏదో నేను డెసిషన్ సరిగ్గా తీసుకోలేకపోతున్నాను, అప్పుడు విష్ణు ఆరాధన చేయాలి.
స్టక్ అయిపోయా.
మీకు సంతానం కలగట్లేదు, దత్తాత్రేయుడిని ఆరాధించాలి. అంటే గురుబలం పెరిగితే సంతానం కలుగుతుంది కాబట్టి. ఓకే. అలాగే అందరూ ఏమంటారంటే ఈ యొక్క కలియుగంలో చండీ వినాయక అంటే చండీ అమ్మవారిని వినాయకుడిని త్వరగా ఫలితం ఇస్తుంది అంటూ ఉంటారు.
అమ్మవారు వినాయక.
అదొక ఇది. అలాగే కలియుగ ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క దేవతా స్వరూపాన్ని మనం చెప్తాం కాబట్టి కలి కలియుగంలో కలియుగ వెంకటేశ్వర స్వామి అని చెప్తూ ఉంటారు.
అవును.
మరి వీళ్ళందరికీ చేస్తున్నాం కదా, ఒకరికి చేసి ఒకరికి చేయకపోతే తప్పేమో అనేటువంటి సందేహం కూడా మరి కొంతమందికి ఉంటుంది.
అవునండి, ఉంటుంది.
కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఎవరికి చేసినా, దేవతలకి ఎవరిని మీరు పూజించినా ఆఖరికి వెళ్ళేది మళ్ళీ ఆ పరమాత్మకి, మూల పరమాత్మకే వెళ్తుంది. ఆ మూల పరమాత్మ ఆ యొక్క శక్తి ఇన్ని రూపాలు దాల్చింది. ఎలా అయితే మీరు ఏ వస్తువు కొన్నా కూడా ట్యాక్స్ సెంట్రల్కి ఎలా వెళ్తుందో, మీరు ఎవరిని పూజించినా కూడా వారికి అది వెళ్తుంది. అయితే ఈ ఎనర్జీ కావాలి. ఇప్పుడు ఒకే విత్తనం వేసాము, చెట్టుగా వచ్చింది, అందులో బెరడు వేరుగా ఉంటుంది, కొమ్మలు వేరుగా ఉంటాయి, ఆకులు వేరుగా ఉంటాయి, పుష్పాలు వేరుగా ఉంటాయి, పళ్ళు వేరుగా ఉంటాయి. ఒకే దాని నుంచి వచ్చింది. కానీ మీకు ఏం కావాలి? పండు కావాలంటే అందులో నుంచి పండు తింటున్నాం, పుష్పం కావాలంటే పుష్పం తీసుకొని తలలో పెట్టుకుంటున్నాము, పూజ చేసుకుంటున్నాము.
పండు అంతే కదండి. అవును.
కర్ర ముక్క కావాలంటే కర్ర ముక్క తీసుకుంటున్నాం, పొయ్యిలో పెట్టుకుంటున్నాం. పెద్ద బెరడు తీసుకెళ్ళి ఫర్నిచర్ చేసుకుంటున్నాం, లేదా తలుపులు చేసుకుంటున్నాం. మరి ఒకే విత్తనం నుంచి వచ్చినటువంటి ఆ ఇది పండుని తీసుకెళ్ళి మీరు ఫర్నిచర్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకు? అదే విత్తనం నుంచి వచ్చిందిగా.
కదండి. అవును. రైట్. అవును.
పుష్పాన్ని తీసుకెళ్ళి మీరు ఇంకోటి చేయలేకపోతున్నారు. ఎందుకంటే మనకి అవసరం, ఒక్కొక్క ఎనర్జీ మనకు అవసరం కాబట్టి మన బాడీలో వైటమిన్స్ రూపంలోని, శరీరంలో నరాల రూపంలోని, రక్తం రూపంలోని, స్కిన్ రూపంలోని, ఈ రూపాల్లో రకరకాల రూపాల్లోనే భగవంతుడు ఉన్నాడు.
అవసరం.
మనం ఉపాసించాలి. మనకు ఫలానా కష్టం వచ్చిన ఫలానా రూపాన్ని ఆరాధిస్తేనే ఆ యొక్క శక్తి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు ఉండి కూడా ఈశ్వరుని ఆరాధించమని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఓకే.
అర్జునుడికి చెప్తాడు ఈశ్వరుని.
చెప్తాడు ఈశ్వరుని ఆరాధించు అని. మరి అదే మీకు ఎన్నో టెంపుల్స్లో చూడండి, మనకి ఈ పాండవులు చేసినటువంటి ప్రతిష్ఠ చేసిన శివలింగాలు,
అవును,
రాముడు రామావతారంలో విష్ణువే కదా రాముడు, మరి ఎన్ని లింగాలు ఆయన ప్రతిష్ఠ చేయలేదు అంటే ఇక్కడ ఏంటంటే అది గొప్ప ఇది గొప్ప అని కాదు.
అవునండి, అవును కదా, అవును.
మరి అలా అంటే శివుడికి రామ అనే మన నామం అంటే ఇష్టం అంట. రా అనే అక్షరం వినిపిస్తే మా వినిపిస్తుందేమో చెవి పెడతాడంటారు.
ఓ
అంటే ఏంటంటే ఒకే పరమాత్మ ఇక్కడ శివుడిలో లాగా అంటే బ్రహ్మగా సృష్టిగా సృష్టి ఇవ్వడానికి బ్రహ్మగాను, స్థితికి విష్ణువుగాను, లయానికి శివుడిగాను వచ్చాడు ఆయన.
లయకి శివుడు.
ఒకే పరమాత్మ రకరకాల ఇవి చేయడానికి రకరకాల దీంట్లో ఉన్నారు. కాకపోతే అందులో మనకి ఒక వర్క్ కంప్లీట్ అవ్వాలి, శివుణ్ణి ఆరాధించాలి. ఒక పని నడుస్తూ ఉండాలి విష్ణువు, ఎందుకంటే స్థితికారకుడు. ఒక పని ప్రారంభం అవ్వాలి, బ్రహ్మను తలుచుకోవాలి. ఒక పని అసలు ఆటంకాలు ఏర్పడుతున్నాయి, గణపతిని తలుచుకోవాలి. ధైర్యం రావట్లేదు మనకి, దుర్గాదేవి యొక్క ఆరాధన మనకి ధైర్యాన్ని ఇస్తుంది. ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోండి, మీకు ఏదో ఒక భయం ఉంటుంది చూసారా, ఆవహించినటువంటి భయం పోతుంది దుర్గా అమ్మవారిని కనుక మీరు చేసినట్లయితే.
ఓకే.
అదేవిధంగా లలితా సహస్రనామాలు చేసి అన్ని దేవతల్ని చేసిన ఫలితమే వస్తుంది అక్కడ, ఎందుకంటే అందరు దేవతలకి సంబంధించింది ఉంటుంది అందులో. అలా ఏంటంటే ఒక్కొక్కరు చేయడం ఒక్కొక్క ఫలితం అనమాట. ఇప్పుడు స్కందుని ఆరాధించాము, స్కందుని దత్తాత్రేయుని ఆరాధించాము, సంతాన సంబంధించిన ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే లలితా సహస్రనామాలు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఫలితం ఉంది.
అవును,
అదేవిధంగా ఒకే శివుడికి రకరకాల పదార్థాలతో మీరు అభిషేకం చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంటుంది.
ఒక్కొక్క ఫలితం.
ఒకే అదే విష్ణువుని రకరకాల పుష్పాలతో అలంకారం చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంటుంది. అట్లా ఏంటంటే ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క ఎనర్జీ ఉంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. రకరకాల పళ్ళు ఉంటాయి, ఈ పండ్లో ఈ విటమిన్స్ ఉన్నాయి, ఈ పళ్ళు విటమిన్స్ ఉన్నాయి, అలానే ఇది ఎక్కువ ఇది తక్కువ అని కాదు, మీకు రెండో శరీరానికి అవసరమే, రెండు ఇదే, రెండింటిని తీసుకుంటున్నారు.
రెండు శరీరానికి అవసరమే కదా అండి. అవును అవును, తీసుకో.
అలానే ఒకదాన్ని మీరు కించపరట్లే, ఒకదాన్ని మీరు మెచ్చుకోవట్లే.
అవును.
అది ఎట్లాగో మనం కూడా ఏంటంటే సమస్త దేవతలు ఆ పరమాత్మ యొక్క రకరకాల స్వరూపాలను భావం చేసుకుంటూ మీకు ఫలానా ఎనర్జీ కావాలి కాబట్టి ఒక వైటమిన్స్ తీసుకున్నట్టు, ఒక పండు తిన్నట్టు, ఒక ఫలానా తీసుకున్నట్టు మీరు ఆ ఎనర్జీని మీరు పొందుతున్నారు. ఈ ఎనర్జీని పొందే దాంట్లో కూడా మీ జాతక చక్రంలో ఇప్పుడు ఫైనాన్షియల్ గ్రోత్ రావాలి, ఏ గ్రహానికి వచ్చిందని ఉంటుంది. ఒక రవికి వస్తే సూర్యుడిని ఆరాధిస్తూ ఉండాలి, చంద్రుడికి వస్తే చంద్రుడిని ప్లస్ గౌరీదేవిని, కుజుడికి వస్తే స్కందుణ్ణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లేదా కుజగ్రహం దగ్గర, అలా ఏ గ్రహానికి వస్తే. అదేవిధంగా అనారోగ్యం ఉంది లేదా ఉపాసన దేవత ఎవరు, మీ జన్మజాతకంలో పంచమాధిపతిని తీసుకొని మీరు ఫలానా దేవతను ఉపాసించండి, తద్వారా మీకు బాగుంటుంది అని ఉంటుంది.
అది తెలుసుకోవాలంటే జాతక పరిశీలన చేయించుకోవాలి కదా అండి.
అట్లా అనమాట. జాతక పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు అన్ని టాబ్లెట్స్ అన్ని మెడికల్ షాప్లో ఉంటాయి, అన్ని టాబ్లెట్స్ ఏనండి అంటే మరి ఫలానా దానికి ఫలానా టాబ్లెట్ ఎందుకు తీసుకుంటున్నారు, అంతే కదా, అట్లా అనమాట.
కదా అండి. అవును అవును, కరెక్ట్. రైట్ అండి.